Very happy to see you people on this occasion. And I would like to my heartfelt appreciation to our beloved correspondent and principal and also all teaching staff and also my dear students, children. Just I become speechless to be on this dais and to by observing this all programs. You can't see anywhere this kind of meeting among private schools and also even government schools. You know very well the attitude of private school management, but here quite different. Don't know why. Can you expect anything? Why your management is thinking, acting, feeling differently than other management? Because they have some social conscious. They have social conscious. By having that fire, they are trying to make you fire, to make you a responsible citizens, and they want to submit, they want to make future generation in proper way. That is the main their attitude, things whatever they are doing. It is my second visit to your school, isn't it? When I came first, Bathukamma సంబరాలకు మొదటిసారిగా వచ్చాను. ఇవాళ వెరీ ఫార్చునేట్లీ బ్రతుకుల్ని మార్చే సంబరాలకి వచ్చాను ఇవాళ. ఆ రోజు బతుకమ్మ సంబరం అయితే ఇవాళ మీ బ్రతుకుల్ని మార్చే ఒక సంబరం అని నేను భావిస్తా ఉన్నాను. Really feel it as a first day for remaining life. My humble request or instruction or advice to all of you that feel it as a first day for your remaining life. గట్టిగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీ జీవితంలో భవిష్యత్తు జీవితానికి ఇది మొదటి రోజు, మీ భావి జీవితానికి ఇది మొదటి రోజు. నిన్నటిదాకా వేరే, ఇవాళ నుంచి వేరే మీ దగ్గర.
ఇవాళ మీకు అట్లాంటి ఒక ప్రేరణ ఇస్తున్నటువంటి సందర్భం ఇది. ఒక అద్భుతమైనటువంటి టైటిల్, శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం కూడా నీవే, నిన్ను నీవు మలుచుకునేటువంటి ఒక మహా సందర్భానికి ఇవాళ అంకురార్పణ చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి హృదయపూర్వకంగా అభినందనలు. అట్లాగే మిమ్మల్ని మీరు ఒక అందమైన శిల్పంగా మార్చుకోబోతున్నటువంటి ఈ సందర్భంలో పాల్గొంటున్నటువంటి, మార్చుకోబోతున్నటువంటి మీ అందరికీ కూడా శుభాభినందనలు. నిన్నటి దాకా మీరు గొంగలి పురుగులు అవుతే కావచ్చు, రేపటి నుంచి మీరంతా అందమైన అందమైన సీతాకోచిలుకలు అవుతారు. ఖచ్చితంగా అయి తీరుతారు. మనం ఏమనుకుంటే అదే అవుతాం. తెలుసా మీకు ఆ విషయం? నమ్మకం ఉందా మీకు? Whatever you demand that will come to you. మీరు ఏదైనా డిమాండ్ చేయండి, అది మన చెంతకు చేరి తీరుతుంది. ఆఫ్టర్ ఒక హోటల్లోకి వెళ్ళి నువ్వు ఇడ్లీ ఆర్డర్ చేస్తే నీ దగ్గరికి ఏమొస్తుంది? ఇడ్లీ వస్తుంది. పూరి వస్తుందా? రాదు. ఒక హోటల్లో ఒక సర్వరే నువ్వేం చెప్తే అది నీ వద్దకు చేరుతున్నప్పుడు నీ గురించి నువ్వు ఏమనుకుంటే అదే నువ్వు అవుతావు. ఇవాళ మీరు గట్టిగా అనుకోండి, అదే 10 ఏళ్ళు అయిన తర్వాత మీరు అయి తీరుతారు ఆ రకంగా. మరి ఏమనుకోవాలి మీరంతా కూడా ఈరోజు? డాక్టర్లు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలా, టీచర్లు అవ్వాలా, లీడర్స్ అవ్వాలా, యాక్టర్స్ అవ్వాలా, ఏమైనా కావచ్చు. ఏది చేసినా జీవితం కొనసాగించే దాని కొరకే. ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా మారడమే మనం గొప్పగా చేయాల్సినటువంటి పని. మన ముందు ఉన్నటువంటి గొప్ప లక్ష్యం ఏమై ఉండాలంటే, మనకు చదువు చెప్పిన తల్లిదండ్రులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, చదువు చెప్పిన గురువులు గర్వించే విధంగా మనం ఎదగాలి. ఇంకాస్త ఓపిక ఉంటే మన వీధి, మన గ్రామం కూడా గర్వించే విధంగా మనం ఎదగాలి. ఇంకాస్త శక్తి ఉంటే, ఓపిక ఉంటే మన మండలం, మన జిల్లా కూడా గర్వించే స్థాయికి ఎదగాలి. ఒక మంచి ఒక అవార్డు విన్నింగ్ అయ్యామనుకోండి, ఒక 10/10 చాలు. ఒక 10/10 సాధించామనుకోండి, బ్రహ్మాండంగా ఫ్లెక్సీ కట్టేస్తారు మన స్కూల్ వాళ్ళు. కట్టేరా? ఆ ఫ్లెక్సీని చూపిస్తూ మీ అమ్మ నాన్న ఏమంటారు? అదిగో ఆ ఫోటోలో ఆ చివర ఉన్న అబ్బాయి, ఇదిగో ఆ మధ్యలో ఉన్న అమ్మాయి, మా అమ్మాయే, మా అబ్బాయే చెప్పుకుంటారు గర్వంగా. మీ పక్కింటోళ్ళు, అదిగో ఆ పిల్ల, ఆ అమ్మాయి, ఆ అబ్బాయి మా పక్కింటి పిల్లలే, మా అన్న కొడుకులు, మా తమ్ముడు కొడుకులు, లేదా మా బంధువుల పిల్లలే, మా వాళ్ళే, మా పిల్లలు, మా వీధి పిల్లలు. విజయం సాధిస్తే మీ వెంట ప్రపంచం నడుస్తుంది. మీరు విజయం సాధించాలి.
ఆ విజయం సాధించే దిశగా ఇవాటి కార్యక్రమం ఒక పెద్ద పునాదిగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. నాకు ఎప్పుడెప్పుడో చూసిన ఒక సినిమా గుర్తొస్తుంది, ఠాగూర్ సినిమా. చిరంజీవి హీరో. అవినీతికి పెద్ద పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉద్యమించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాతి కాలంలో అవినీతి పైన పెద్ద ఎత్తున మూమెంట్, ఒక ఉద్యమం చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అవినీతి పరుల పైన పెద్ద ఎత్తున